సో మనము త్రీ టెక్నిక్స్ నేర్చుకున్నామండి అండి డైరెక్టరీ సబ్మిషన్ లా కామెంటింగ్ వెబ్ టూ పాయింట్ ఓ ఈ రోజు మూడు నేర్చుకుంటున్నాం మళ్ళీ ఇమేజ్ సబ్మిషన్ వీడియో సబ్మిషన్ డాక్యుమెంట్ సబ్మిషన్ ఇమేజ్ సబ్మిషన్ అంటే ఏం లేదు ఒక ఇమేజ్ తీసుకుంటాం సబ్మిట్ చేస్తాం వీడియో సబ్మిషన్ లో ఒక వీడియో తీసుకొని సబ్మిట్ చేస్తాం డాక్యుమెంట్ సబ్మిషన్ లో ఒక బీపీటీ కానీ ఒక పీడిఎఫ్ గానీ సబ్మిట్ చేస్తాం సో దీనికి సంబంధించి చాలా వెబ్సైట్స్ ఉన్నాయి అనే వెబ్సైట్ చాలా ఫేమస్ చాలా ఉన్నాయి ఇంకా దీనికి యూట్యూబ్ అనే వెబ్సైట్ చాలా ఫేమస్ తెలిసిందే యూట్యూబ్ పాటు ఇంకా చాలా వెబ్సైట్స్ కూడా ఉన్నాయి దీనికి స్లైడ్ షేర్ డాట్ నెట్ అనే వెబ్సైట్ మనం డైరెక్ట్ సబ్మిషన్స్ అంటే గూగుల్ కొడతాం కదా డైరెక్ట్ సబ్మిషన్ సైట్లు అని అదే విధంగా ఇమేజ్ సబ్మిషన్ సైట్లు ఇస్తాను కూడా కొట్టండి మీకు చాలా వస్తాయి చూడండి ఇమేజ్ సబ్మిషన్ సైట్స్ లిస్ట్ ఇవన్నీ అవే అండి ఇవన్నీ కూడా ఇమేజ్ సబ్మిషన్ సైట్స్ ఇస్తాయి అనమాట మీరు అన్నిట్లో కూడా ట్రై చేయొచ్చు ఊఫీ అంట పిక్సర్ అంట ఫ్లోటోసిక్ డాట్ కామ్ కానీ అన్నిట్లో కూడా చాలా ఫేమస్ అనేది ప్రింట్రెస్ట్ అండి ఇంట్రెస్ట్ అనే వెబ్సైట్ చాలా ఫేమస్ ఎందుకంటే దీని మధ్య దీనికి పాపులారిటీ పెరుగుతుంది అనమాట దీనిలో సబ్మిట్ చేయాలి వన్ బై వన్ నేను చూపిస్తా ఏంటి ఎందుకు వాడతారు దీనివల్ల మనకు ఉపయోగమైందని నేను చూపిస్తాను ఫస్ట్ ప్రింట్రెస్ట్ వెళ్దాం

జ్యువెలరీ గానీ ఇక్కడనే చూస్తారనమాట ఎందుకు ఎందుకు ఇక్కడ చూస్తారో చూపిస్తారు చూడండి లోకి వెళ్దాం పూగుళ్ళకి వెళ్ళి బై శారీ అని లేదంటే బై శారీ అని కొట్టాలే వాళ్ళు సిల్క్ శారీ గాని నాకు తెలియదు అంతగానమ్మ బట్ అజ్యూమ్ దట్ సీ సంథింగ్ లైక్ దిస్ ఇవన్నీ అంటే యాడ్స్ అనుకోండి అది ఇక్కడ వెబ్సైట్స్ వస్తాయి స్నాప్డీల్ వచ్చేది కానీ ఆ శారీ మోడల్స్ కదా మనకు ఇది నేను క్లిక్ చేసిన తర్వాత లోపలికి వెళ్తే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉంటాయి నాకు నచ్చుకుంటా కానీ ఏది నచ్చకపోతే మళ్ళీ బ్యాక్ రావాల్సిందే కదా అంటే నీకు టైం వేస్ట్ అవుతుంది ఈ టైం వేస్ట్ కాకుండా ఈ ప్రింట్రెస్ట్ ఎట్లుంటుందంటే అదే సిల్క్ శారీ ఇక్కడ టైప్ చేయండి టైప్ చేస్తే ఆ శారీస్ అన్నీ మీకు వస్తాయండి ఇక్కడ చూస్ చేసుకోండి మీకు ఏం నచ్చిందో ఇది ఒక శారీ నీకు నచ్చితే అప్పుడు ఇది క్లిక్ చేయండి ఇది క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ వస్తుందండి ఆ వెబ్సైట్ దగ్గరికి వెళ్ళండి అక్కడికి వెళ్ళి బై చేయండి అంతే ఓకేనా సో లెట్ మీ ఓపెన్ యా ఇది వెబ్సైట్ ఈ సారీ నచ్చింది అనుకోండి ఇగో హౌస్ ఆఫ్ వాట్ ఇస్ దిస్ హౌస్ ఆఫ్ ఆయన డాట్ కామ్ ఆ వెబ్సైట్ వెళ్తాం అంటే ఫస్ట్ వెబ్సైట్ కి వెళ్ళకుండా ఫస్ట్ ఇమేజ్ చూసుకుంటాం మనం నచ్చితే అప్పుడు ఆ వెబ్సైట్ వెళ్ళి బై చేస్తాం సింపుల్ కదా అందుకు ఈ వెబ్సైట్ కి బాగా పెరిగింది అనమాట ఈ మధ్య దీన్ని ఇమేజ్ బేస్డ్ సర్చ్ కూడా అంటున్నారు అనమాట సార్ కి ఎవరు పోయి సర్చ్ చేస్తారు కూడా అనుకోకండి ఫారెన్ లో అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి చాలా మంది ఇదే వాడతారు అనమాట ఇది కూడా అవుతుంది అనమాట సో ఇప్పుడు మనం ఏం చేయాలి రాను రాను ఇప్పుడు గూగుల్ కి చాలా మంది వస్తున్నారు కాబట్టి మనం గూగుల్లో ప్రమోట్ చేస్తున్నాం ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుందంటే మనం ఇంట్రెస్ట్ లో ప్రమోట్ చేసుకోవాలి ఏ ఏడ జనాలు ఉంటే మనం ఆడే అమ్మాలి జనాలు లేని తన ఏడాదిలో అమ్మవూదు కదా ఇక్కడ ఏం చేయాలంటే మనం ఇంట్రెస్ట్ లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి మీరు జీమెయిల్ తోటి గానీ ఫేస్బుక్ తోటి గానీ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత ఒక ఇమేజ్ అప్లోడ్ చేసుకోవాలి ఇమేజ్ అప్లోడ్ సో ఇక్కడ ప్రాసెస్ ఎక్కడు చూడండి క్రియేట్ ఇంట్రెస్ట్ అకౌంట్ తర్వాత క్రియేట్ బోర్డ్ అప్లోడ్ పిక్స్ అంతే అండి ఇక్కడ ఏందంటే ఇక్కడ ఇప్పుడు మనము మన డ్రాయింగ్ రూమ్ ఉంది బెడ్రూమ్ ఉంది అక్కడ ఏం చేస్తాం ఇది మన వాల్ బెడ్రూమ్ లో ఇక్కడ ఏం చేస్తాం మన వాల్ కి విరాట్ కోహ్లీ ఫోటో కానీ సచిన్ టెండూల్కర్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఫోటోస్ పెట్టుకుంటాం కదా అదే విధంగా నచ్చిన ఫొటోస్ మనం పెట్టుకుంటాం అట్లనే ఇక్కడ కూడా ఏం చేయాలంటే పింట్రెస్ట్ లో ఒక బోర్డ్ క్రియేట్ చేయాలి బోర్డ్ అంటే ఏం లేదు మీ వాల్ దిస్ ద వాల్ తర్వాత పిన్స్ ఆ వాల్ కి మన ఫోటోస్ బతికియాలి పవన్ కళ్యాణ్ ఫోటో యాడ్ చేస్తున్నాం కదా అట్లా పిన్స్ యాడ్ చేయాలి అంతే పిన్స్ ఆఫ్ యువర్ ఇంట్రెస్ట్ పింట్రెస్ట్ వాట్ ఆర్ పిన్స్ ఇయర్ అప్లోడింగ్ ఆఫ్ యువర్ ఇంట్రెస్ట్ దట్ ఈస్ కాల్డ్ పింట్రెస్ట్ సో అకౌంట్ క్రియేట్ చేసి బోర్డ్ క్రియేట్ చేసి పిన్స్ అప్లోడ్ చేయడమే సో అది చేద్దాం ఇప్పుడు ప్రాక్టికల్ గా నాకు ఆల్రెడీ అకౌంట్ ఉందండి దిస్ ఇస్ మై ఇంట్రెస్ట్ అకౌంట్ ఇక్కడ చూడండి ఆల్రెడీ చాలా బోర్డ్స్ ఉన్నాయి ఇవన్నీ బోర్డ్స్ ఇస్ ఆర్ ఆల్ బోర్డ్స్ ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది చూడండి ఇఫ్ యూ వాంట్ కెన్ క్రియేట్ అయ్యూ బోర్డ్ మీరు బై డిఫాల్ట్ ఫస్ట్ టైమ్ అయినప్పుడు మీరు కొత్త బోర్డు మీరు క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది ఇక్కడ క్రియేట్ చేస్తున్నా ఏమని చెప్తున్నా తెలుగు తెలుగు అని పెడుతున్నా ఆ బోర్డు ఒక బోర్డు క్రియేట్ అయిపోయిందండి ఎంటీ బోర్డు క్రియేట్ అయిపోయింది ఇక్కడ నేను ఫోటోస్ యాడ్ చేయాలి ఇప్పుడు ఇలా ప్లస్ సింబల్ కొట్టేసి పిన్ యాడ్ చేయాలి పిన్ అంటే ఏంటి ఫోటో ఒక ఫోటో యాడ్ చేయాలి ఈ ఫోటో అనేది ఆల్వేస్ కూడా ఎప్పుడు కూడా ఈ ప్రాపర్ సైజ్ లో ఉండాలండి కూడా లేదు వేరే వాళ్ళకి అవుతుంది అవుతుంది నువ్వు అయితే నేను పరిశాన్ అయిపోయినా అప్పటి నుంచి నేను రికార్డింగ్ చేస్తున్నా మరి ఏం అని ఇప్పుడు కనిపిస్తున్నా సా నేను ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తా నీకోసం నీ దగ్గర నెట్స్ లో ఉంటే కూడా అలా అవుతుంది శ్రీ ఇప్పుడు చెప్పండి ఓకేనా ఓకే ఫోటోస్ చూడండి ఇక్కడ ఇగో ఫోటోస్ ఈదంగా వర్టికల్స్ ఉన్నాయండి ఇలాంటి ఫోటోస్ అప్లోడ్ చేయండి అవే బాగుంటాయి అవే సెల్ అవుతాయి ఈ మధ్య ప్రింటర్స్ లో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ అండి బట్ మోస్ట్లీ ఫోటోస్ విల్ సెల్ కాబట్టి మంచి ఫోటోస్ అప్లోడ్ చేయండి ఇప్పుడు అంతేందుకు డిజిటల్ మార్కెటింగ్ అని సర్చ్ చేస్తారు చూడండి డిజిటల్ మార్కింగ్ వాళ్ళు ఎలాంటి ఫోటోస్ అప్లోడ్ చేస్తారు నీట్ ఫొటోస్ అన్న చేయాలి కాబట్టి మీరు అగే మళ్ళీ దీని కోసము క్యాన్వా వాడాలి క్యాన్వా వాడితే బాగుంటుంది క్యాన్వాలో ఇలాంటి సైజ్ ఇమేజ్ అనేది ఒక డిజైన్ చేయండి సో ఇప్పుడు నేను డిజైన్ చేస్తా ఒక్క నిమిషం క్లిక్ ఓవర్ తీసుకుందాం సాయి శ్రీ ఓకేనా క్లియర్ ఉందా క్లియర్ ఉంది ముందు చెప్పింది కొంచెం ఐ మీన్ స్క్రీన్ షేర్ అవ్వలేదు సార్ అర్థం ఓకే పళ్ళు వెళ్ళా వీడియో చూసుకుంటున్నా ఇంట్రెస్ట్ అకౌంట్ ఇంట్రెస్ట్ అండ్ టైప్ చేసి లాగిన్ అయిపోయిన తర్వాత ఒక బోర్డు క్రియేట్ చేసిన అంతే పిన్సి యాడ్ చేస్తున్నాం అనుకో ఓకే ్యాన్ వాళ్ళకి వెళ్తున్నా ఇక్కడ పింట్రెస్ట్ అని టైప్ చేయండి పింట్రెస్ట్ పిన్ వస్తుంది అదే పిన్ తోడ్ చేయండి ఇంట్రెస్ట్ పిన్ వర్టికల్ సైజ్ వస్తుందండి ఫస్ట్ ఆ వర్టికల్ సైజ్ కి మనకు ఆల్రెడీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కొన్ని టెంప్లెట్స్ ఉంటాయి ఆ టెంప్లెట్స్ బట్టి మనం మాడిఫికేషన్ తీసుకుంటుంది ఇదిగోండి ప్రాపర్ ఇంట్రెస్ట్ పిన్స్ ఉన్నాయి ఇవి చాలా క్లీన్ గా ఉంటున్నాయి చాలా సైజ్ లో కూడా ఉన్నాయి అనమాట దీన్ని మనం మాడిఫై చేసుకుంటాం లేదంటే ప్లేన్ ఇమేజ్ కూడా పెట్టవచ్చు తీసుకుంటారా నేను కొంచెం టైం స్పెండ్ చేస్తే ఫైండ్ ద బెస్ట్ ఫన్ సో ఇట్స్ ఈ బింగ్ తీసుకుంటారా నేను టైం తీసుకోదు మేబీ వెదర్ బాగాలేదు కాబట్టి క్యాన్వా ప్రాబ్లం సార్ మార్నింగ్ నుండి గట్నెస్ ఇస్తారు సో క్యాన్వా ప్రాబ్లం ఉంటే మనం ఎంతో టైం చేయాలి అక్కడ ఉంటే క్యాన్వా ఎయిటింగ్ చేస్తాండి చేసిన తర్వాత ఆ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేస్తాను నేను ప్రస్తుతానికి నా ఏదైనా ఇమేజ్ ఉంటే ఆ ఇమేజ్ ని వాడుకుంటా ఇంతకుముందు నేను డిజైన్ చేసింది ఏమైనా కొన్ని ఉన్నాయి ఇక్కడ అది వాడుకుంటాను సో ఇట్స్ టేకింగ్ ఛాయిన్స్ ఓకే లీవ్ ఇట్ సో క్యాన్వాలో నేను ఆ డిజైనింగ్ చేసేసిన చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అప్లోడ్ చేయాలి ఓకే పిన్ని అప్లోడ్ చేస్తాను నేను డ్రాగ్ అండ్ డ్రాప్ ఏదైతే ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ ని ఇక్కడ అప్లోడ్ చేయండి మా కోర్స్ కరెక్లమే అప్లోడ్ చేస్తున్నా ఓకే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే అంట్రీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ తెలుగు అంటే టైటిల్ రాయాలండి ఏ కీవర్డ్ కైతే మీరు ర్యాంక్ కావాలనుకుంటున్నారో ఆ కీవర్డ్ రాయండి మీరు ఇప్పుడు ఒకవేళ డిజిటల్ మార్కెటింగ్ గురించి రాసిన డిజిటల్ మార్కెటింగ్ ఇన్ హైదరాబాద్ టైటిల్ రాయాలి పబ్లిష్ చేయాలి ఇప్పుడు గూగుల్ ఎవరైనా డిజిటల్ ఈ లో ఎవరైనా వచ్చి డిజిటల్ మార్కెటింగ్ ఇన్ హైదరాబాద్ సర్చ్ చేస్తే ఈ ఇమేజ్ అనేది టాప్ లో వచ్చే ఛాన్సెస్ ఉందనమాట కాబట్టి దిస్ టైటిల్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఓకే ఇక్కడ మీకు చూడండి ఫార్టీ సిక్స్టీ వన్ క్యారెక్టర్స్ వరకు చేసుకోవచ్చు ఫ్రీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఇన్ తెలుగు ఓకే దెన్

టైటిల్ డిస్క్రిప్షన్ లో మంచి డిస్క్రిప్షన్ అయితే కొంచెం వచ్చినా ఇంకా చాలా గుడియచ్చు మీరు ఆల్ టు టెక్స్ట్ ఇమేజ్ కి ఆల్ టెక్స్ట్ ఇవ్వాలండి ఈ లింక్ ఏంటంటే ఏం లింక్ ఇవ్వాలండి ఇది కూడా వెబ్సైట్ అయితే ప్రస్తుతానికి అయితే నా యూట్యూబ్ లింక్ ఇస్తున్నా ఎందుకంటే ఫ్రీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ తెలుగులో బాగుంటున్నాం కాబట్టి வீடியோஸ் ஐயோ மாமல் ஓடிஎம் டாட் கதா சேவ் ஆதங்க ఈ బోర్డు క్రియేట్ చేసినాం కదా ఆ బోర్డ్స్ లోపల ఎన్ని పిన్స్ అన్న యాడ్ చేసుకోవచ్చు మీరు తర్వాత కావాల్సిన కొత్త బోర్డు కూడా చేసుకోవచ్చు అయిపోయింది చూడండి ఇప్పుడు ఎవరైనా సర్చ్ చేస్తే ఫ్రీ డిజిటల్ మార్కెటింగ్ బోర్డ్స్ తెలుగు అని సర్చ్ చేస్తే వాళ్ళకి ఇది కనిపిస్తుంది ఓకే యాక్చువల్గా ఇంత క్లమ్జీ ఉండదు ఇమేజ్ మంచిగా ఉండాలి మనకు క్యాన్వా రాలేదు కాబట్టి చేసుకున్నాడని మామూలు ఒక పర్సన్ ఇమేజ్ ఉంటుంటే బాగుంటుంది ఓకే ఇది చూసిన తర్వాత వాళ్ళకి నచ్చితే ఇది క్లిక్ చేస్తారు వాళ్ళ పర్టికులర్ వెబ్సైట్ లింక్ పోతాను నేనైతే యూట్యూబ్ లింక్ ఇచ్చిన ఇట్ అండి ఈ విధంగా చేయొచ్చు ఓకే నా అకౌంట్కి వెళ్తున్నాం మళ్ళీ ఇక్కడ నాకు చాలా బోర్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసిన బోర్డ్ ఇది ఆ బోర్డు పేరు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అని పెట్టినా ఇది ఆ ఓడిఎంటి దిస్ దిస్ ఇస్ ద ద బోర్డ్ తెలుగు అనే బోర్డు ఇక్కడ ఇంకో పిన్ యాడ్ చేయాలనుకుంటే మళ్ళీ ప్లస్ సింబల్ కొట్టండి పిన్ అనండి ఇంకో పిన్ యాడ్ చేయండి ఫోటో నీ దగ్గర ఉందో దాంతో ఇంకో పిన్ యాడ్ చేయండి లెట్ మీ ట్రై టు వన్ లో చూద్దాం సో తీసుకుంటా బాగుంది Ikkada mali keyword Digital Marketing Summer Camp in Hyderabad. Okay, Summer Camp on Digital Marketing. It's okay. Actual four three is. सिर्फ पाँच हज़ार, बट वे आर डीबी बेस, ओनली आठ हज़ार फाइव फ़र्स्ट इन दिस टाइमलाइन, ऑल टेक्स्ट, नंबर क्या? आह, तभी माफ़ करेंगे, लिंक याल गया था, लिंक आया थे, ऑल टेक्स्ट लॉरी था वो, अगर डेस्टिनेशन लिंक लो ఇది నా వెబ్సైట్ లింక్ చేయాలండి యాక్చువల్ గా ఈ వెబ్సైట్ లింక్ చేయాలి కానీ ఏమైందంటే నా వెబ్సైట్ చాలా మంది స్టూడెంట్స్ చేస్తారు కదా ఇంట్రెస్ట్ టూ మచ్ చేయొద్దు అనమాట ఒక పేజ్ ఒక ఐదో పదో కానీ కొన్ని వందల వేస్తే ఏమైతుంది అది స్పామ్ కిందకి వస్తుంది అనమాట సో నా వెబ్సైట్ తీసుకోవట్లేదు ఇప్పుడు ట్రై చేద్దాం నా బ్యాన్ చేసిందా లేదా అనేది ప్రస్తుతానికి నేను క్యాంప్ మీద ఒక ఆర్టికల్ రాసిన ఆ యువరాలు పెట్టినా ట్రై చేసాను ఒకవేళ దాని మీద ఇంకా బ్యాన్ ఉందంటే అది అప్రూవ్ చేయదు సో కాబట్టి ఏ వెబ్సైట్ కన్నా టూ మచ్ చేయకండి అంటే ఈ కామర్స్ వెబ్సైట్ ఉంది నీ దగ్గర వంద ప్రోడక్ట్ ఉన్నాయి అనుకో టూ హండ్రెడ్ సబ్మిషన్ చేయండి కానీ వెయ్యి రెండు వేలు చేయకండి ఒక్కొక్క ప్రొడక్ట్ కూడా చేయండి చూడండి తీసుకుంటలేదు సారీ వి బిలాంగ్ దిస్ లింక్ బికాస్ ఇట్ మే లీడ్ టు స్పాప్ చూడండి అక్కడ ఏజెంట్ కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నా సమ్మర్ వర్క్ షాప్ గురించి నేను ఓడిఎం లో ఒక వీడియో మాట్లాడినా ఆ వీడియో చేస్తా అయిపోతుంది ఈ వీడియో లింక్ పెట్టేస్తా కస్టమర్ ఇక్కడ నుంచి నా వెబ్సైట్ కి వెళ్తాడు పై నేను లింక్ పెట్టుకున్నాను కదా ఇక్కడ నుంచి తెలియదు ఎండ్ ఆఫ్ ద డే వానికి మా బ్రాండ్ గురించి తెలియాలంటే సో యూట్యూబ్ లింక్ పెట్టేస్తాను సీట్ అయిపోయింది అయిపోయి ఈమె కస్టమర్ క్లిక్ చేస్తే హెల్ప్ దర్టికులర్ వీడియో జనరల్ గా అయితే వెబ్సైట్ కి ఇయ్యాలండి సో ఐషోన్ దాట్ విడ్ వన్ మై బ్యూటీ ఎక్స్చేంజ్ మన క్లయింట్ వెబ్సైట్ ఇది అందులో అన్ని విక్స్ కు సంబంధించినవన్నీ చేసినాం ఇక్కడ ఇది సపరేట్ చేసినట్టు ఇది చూడండి ఇది ప్రాపర్ గా చేస్తే క్లిక్ చేస్తే అది కి వెళ్ళాలి జైలవిల్ సప్లై ప్లీజ్ చూడండి ఇది చాలానే ఉన్నాయి ఇవన్నీ ప్రొడక్ట్స్ అన్ని యాడ్ చేసినాం ఇది ఒక ప్రొడక్ట్ ఉంది ఇది క్లిక్ చేసినట్టు కస్టమర్ సర్చ్ చేసినప్పుడు క్యారోబైట్ అనుకుంటున్నాడు ప్రొడక్ట్ వచ్చింది అనుకో క్లిక్ చేస్తే పర్టికులర్ ప్రోడక్ట్ ఉంది ఇది కూడా బ్లాక్ తీసేసేయండి బుక్ మార్క్ చేస్తే ఇట్లే మామూలుగా ఎవ్రీథింగ్ వర్కింగ్ అనుకోండి ఇటు క్లిక్ చేస్తే అది పర్టికులర్ ప్రోడక్ట్ వెళ్తుంది అనమాట సో ఈ కెన్ క్లియర్లీ సీ దట్ పిఎస్లీ ఇంట్రెస్ట్ వాజ్ అలోయింగ్ ఎవ్రీథింగ్ బట్ రామ మంచి ట్రాఫిక్ వస్తుంది కాబట్టి ఇఫ్ యూ డూ టూ మచ్ ఇట్ ఈస్ బ్లాకింగ్ అనమాట బి కేర్ఫుల్ దిస్ ఇస్ అబౌట్ ఇమేజ్ సబ్మిషన్ ఎనీ క్వశ్చన్స్ ఆన్ ఇమేజ్ సబ్మిషన్ సార్ మినిమం ఇండే పెట్టాలని ఉంటుందా సార్

what is the benefit you getting lead generation back so, backlink వస్తుంది ఫస్ట్ బ్యాక్లింక్ వస్తుంది మీకు అవనా లో నుంచి క్లిక్ చేస్తారు బ్యాక్ లింక్ వచ్చేంత కదా సెకండ్ thing కస్టర్ క్లిక్ ట్రాఫిక్ కూడా వస్తుంది సర్ ఇట్స్ ఓకేనా సో when you come back tomorrow you have to do 10 submissions 10 కాదు లైఫ్ అయిపోదు 5 చేయండి సార్ సబ్మిషన్ చేయండి క్రియేట్ చేసుకొని ఫైవ్ డిఫరెంట్ బ్లాగ్స్ కో ఏదైనా వెబ్సైట్స్ కో చేయండి దిస్ ఇస్ వన్ థింగ్ నెక్స్ట్ వీడియో సబ్మిషన్ అంటే వీడియో సబ్మిషన్ అంటే ఏంటంటే యూట్యూబ్ లో మన వీడియో అప్లోడ్ చేయడం దట్స్ వెరీ సింపుల్ యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేయడం అంతే ఒక వీడియో చూద్దాం ఇప్పుడు ఇది ఒక వీడియో ఉంటుంది లైక్ రిజల్ట్స్ బట్ దో సేల్ కెన్ హౌ ఐ విల్ షో యు దిస్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి వీడియో తయారు చేసుకోవాలండి ఆ వీడియో మీరు సెల్ఫీ కెమెరాతో చేసుకోండి లేదంటే క్యాన్వాతో చేసుకోండి మీకు వీడియో చేయడానికి అండి లేదంటే మీ స్మార్ట్ ఫోన్లో ఉంటాయి కదా సార్ యాప్స్ దాంతో చేసుకోండి మీ క్యాన్వాలో వీడియో ఆప్షన్ చాలా ఈజీగా ఉంటుంది కెనరాలోకి వెళ్ళి కూడా వీడియో తయారు చేయండి ఏదో ఒకటి చేయండి ప్రాసెస్ చెప్తారండి సెల్ఫీ కెమెరాతో వీడియో చేయండి సో ఇక్కడికి వెళ్ళి వీడియో అని కొట్టండి వీడియో టెంప్లెట్ చాలా ఉంటాయి చాలా ఇట్స్ వెరీ ఈజీ టు మేక్ అ వీడియో ఏదైనా ఒక ప్రోడక్ట్ కానీ ఒక వెబ్సైట్ గురించి కానీ వీడియో చేయొచ్చు ఉంటాయి ఇది క్లిక్ చేసి ఎడిట్ చేసి చేయండి వస్తుంది మీకు నా ప్రకారం అయితే నేను సెల్ఫీ కెమెరాతో చేసిన వీడియోస్ ఉన్నాయి లేదంటే స్క్రీన్ రికార్డింగ్తో చేసిన వీడియోస్ ఉన్నాయి వాటిని ఈరోజు నేను యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను చూడండి సో నా ఛానల్ ఉంది ఈ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలన్నా మీకు సపరేట్ టాపిక్ ఉంది ఓకే బై డిఫాల్ట్ మీరు జీమెయిల్ తో లాగిన్ అయిపోండి మీ జీమెయిల్ ఉంటుంది కదా యూట్యూబ్ డాట్ కామ్ కొట్టండి ఆటోమేటిక్గా మీ ఛానల్ మీకు ఈ ఆప్షన్ వస్తుంది ఇది క్లిక్ చేసి అప్లోడ్ వీడియో అని పెట్టండి అంతే మీ అయితే ఏదో వీడియో ఉందో మీ డెస్క్ టాప్ లో ఆ వీడియోని అప్లోడ్ చేయండి ఉన్న వీడియో ఇది ఇది నేను అప్లోడ్ చేస్తున్నా ఇక్కడ రాయాలి మళ్ళీ ఏడబైనా టైటిల్ డిస్క్రిప్షన్ ఇంపార్టెంట్ గూగుల్ డిస్ప్లే నేను ఇక్కడ గూగుల్ యాప్స్ లో బేసిక్ డిస్ప్లే క్యాంపెయిన్ ఎట్లా చేయాలని ఒక ఆర్టికల్ రాస్తాను అన్నమాట అది ఇక్కడ పెట్టేస్తున్నా హండ్రెడ్ డ్యాటాస్ రాసుకోవచ్చు బట్ ఫస్ట్ సిక్స్టీ డ్యాటస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరైతే ఏమైతే సర్చ్ చేస్తారో అలాంటి టాపిక్ పెట్టాలి ఇప్పుడు నా డిజిటల్ మార్కెటింగ్ అయితే బెస్ట్ డిజిటల్ మార్కింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ అని పెడతా అట్లా ఏది సర్చ్ చేస్తారో అదే పెట్టండి డిస్క్రిప్షన్

తర్వాత ఇక్కడ యూట్యూబ్ డిస్క్రిప్షన్ చూసారు చాలా మంది ఏమన్నా రాస్తారు వాళ్ళ వాట్సాప్ లింక్ కానీ వాళ్ళ ఫేస్బుక్ సోషల్ మీడియా లింక్స్ కానీ దీని గురించి మాట్లాడడం కానీ చేస్తారు అది మన తర్వాత తమ్ నేల్స్ ఇవన్నీ తర్వాత విషయం అండి విషయామండి డూయింగ్ లేటర్ మీకు యూట్యూబ్ సపరేట్ క్లాస్ ఉంది వీడియో సబ్మిషన్ లో మాత్రం వీడియో అప్లోడ్ చేసి టైటిల్ డిస్క్రిప్షన్ మాత్రం కంపల్సరీ పెట్టండి జస్ట్ నెక్స్ట్ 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 అనుకోండి ఏం కొట్టకండి పబ్లిక్ లో పబ్లిష్ చేయండి అయిపోతుంది ఈ వీడియో పబ్లిష్ అయిపోతుంది చాలా పబ్లిష్ అయిపోయింది కస్టమర్ వీడియో ఉంది డిస్క్రిప్షన్ చూడండి ఏముంది నేను వెబ్సైట్ లింక్ ఉంది కదా ఇది క్లిక్ చేస్తే ఏమవుతుంది ఎక్కడ పోతుండు వెబ్సైట్ పోతుండు కదా ట్రాఫిక్ వస్తుంది కదా ఓకేనా బ్యాక్ లింక్ వచ్చినట్టు ఇప్పుడు కాకపోతే యూట్యూబ్ నుంచి దీన్ని బ్యాక్ లింక్ అనరు ఇది ట్రాఫిక్ మాత్రమే బ్యాక్ లింక్ కన్సిడర్ కాదు ఫ్యూచర్ లో నేర్పిస్తాం మీకు బట్ యూట్యూబ్ చాలా మంది చూస్తారు కాబట్టి ఈ వీడియోలో క్లిక్ ద లింక్ ఇన్ ద డిస్క్రిప్షన్ అని కొట్టి ఒక లక్ష మందిని వీడియో అనుకో లక్ష మంది వెయ్యి మంది క్లిక్ చేసిన ఎంత ట్రాఫిక్ అండి ఎంత బిజినెస్ అవుతుందండి అండి సో ఇది ఆఫ్ పేజ్ ఈ ఇమేజ్ సబ్మిషన్ ద్వారా వీడియో సబ్మిషన్ ద్వారా చాలా ట్రాఫిక్ అనేది మన వెబ్సైట్ కి తీసుకురావచ్చు సో రేపు వచ్చినప్పుడు ఒక త్రీ వీడియోస్ చేయండి నేను మళ్ళీ చెక్ చేసి చెప్తాను ఎలా చేస్తాను ఇమేజ్ సబ్మిషన్ లో ఇమేజ్ సబ్మిట్ చేస్తాము వీడియో సబ్మిషన్ వీడియో డాక్యుమెంట్ సబ్మిషన్ ఏం లేదండి ఒక పీపీటీ తయారు చేసి అప్లోడ్ చేయాలి దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి స్లైడ్ షేర్ డాట్ నెట్ సేమ్ ఇమేజ్ వీడియో చేసిన కదా ఇక్కడ ఏం లేదు ఒక పీపీటీ తయారు చేసుకుని అప్లోడ్ చేయండి నేను చేస్తాను ఇప్పుడు లాగిన్ అడుగుతుంది అమ్మా పాస్వర్డ్ లేదురా బాబు

అయిపోయింది సో సెలెక్ట్ డాక్యుమెంట్స్ తో అప్లోడ్ నా దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి ఇక్కడ ఏంటంటే మా కోర్స్ తరకూలో ఉంది అది అప్లోడ్ చేద్దాం సిక్స్ మంత్స్ బ్రౌసర్ పెడతా ఇక్కడ కూడా టైటిల్ పెట్టాలి డిస్క్రిప్షన్ పెట్టాలి టైటిల్ ఏం పెడతాం మళ్ళీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ టాప్ అండ్ బెస్ట్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ ట్యాక్స్ పెడతాం కీవర్డ్స్ అన్ని చేస్తలేను బట్ మీరు చేయండి మీకు స్లైడ్ షేర్ లో మీ డాక్యుమెంట్ అనేది పబ్లిష్ అయిపోతుంది ఇక్కడ కూడా కస్టమర్ ఎప్పుడైనా సర్చ్ చేస్తున్నప్పుడు మీ స్లైడ్ కనిపించింది అనుకో ఇవన్నీ స్లైడ్స్ చూడండి ఇక నేను ఇప్పుడు సర్చ్ చేస్తున్నా ఎస్ఈోరియల్ అని సర్చ్ చేస్తున్నా ఎస్సీఓ గురించి ఎవరు చేసారో వాళ్ళకి లిటర్లు వస్తున్నాయి కదా ఈ ప్రతి సైట్ లో వాళ్ళ బ్రాండ్ నేమ్ పెట్టుకుంటారు కదా మీకు బ్రాండింగ్ అవుతుంది మీ కంపెనీ గురించి తర్వాత మీ ఈ స్లైడ్స్ ఎలా మీకు కావాల్సిన మీ ఫోన్ నెంబర్ కానీ మీ వెబ్సైట్ ఈరోలు కానీ మెన్షన్ చేసినందుకో అది చూసి డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్తారు ఆ విధంగా ట్రాఫిక్ అవుతుంది ప్రతి విషయంలో కూడా మన కంపెనీ ఎట్లా ప్రమోట్ చేసుకోవాలని అవసరం చేయడమే ఆఫ్ పేజ్ ఆప్టే ఐదర్ బ్యాక్ బ్యాక్లింగ్ దివడం కానీ ట్రాఫిక్ బ్రాండింగ్ చేయడం కూడా చాలా టైం టేకింగ్ ఈ మూడు టైం టేకింగ్ ప్రాసెస్ మీకు చాలా ఇంపార్టెంట్ దీని రియల్ యూజ్ అన్నది మళ్ళీ రేమ్ క్లాస్ లో చెప్తాం అయితే ప్రాసెస్ చేసుకొని రాండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేర్చుకుందాం ఇంకా ఫైవ్ సిక్స్ టెక్నిక్స్ ఉన్నాయి మెయిన్ టెక్నిక్స్ అవి అయిపోతే ఆఫైస్ అయిపోయింది సో వెన్ యూ కమ్ బ్యాక్ మన ప్రాసెస్ ఆఫ్ ఆఫీస్ టెక్నిక్స్ వి లర్న్ ఇమేజ్ సబ్మిషన్ వీడియో సబ్మిషన్ డాక్యుమెంట్ సబ్మిషన్ ఇంట్రెస్ట్ లో ఒక ఫైవ్ సబ్మిట్ చేయండి పిన్సు యూట్యూబ్ లో గ్రూడ్ చేయండి స్లైడ్ షేర్ లో త్రీ చేయండి ఓకే ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తా యూట్యూబ్ లో అది చూడండి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ఓకేనా గాయ focus okay,